నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ఉద్యోగపరంగా అభివృద్ధి సాధించుకునేందుకు సరైనటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అలాగే పెద్దవారి నుండి మంచి ఆదరాభిమానాలు, ప్రశంసలు కూడా పొందుతుంటారు. ఉద్యోగ ధర్మాలను చక్కగా నిర్వర్తించి గౌరవాలను పొందుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ భార్గవ నారసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుదర్శన స్వామి వారి షట్కమును పారాయణం చేయండి. వృషభ రాశి వారు కుటుంబ పరంగా శాంతిని పొందుతూ ఉంటారు. ఉద్యోగంలో మంచి అవకాశాలు కలిసి వస్తుంటాయి. రాజకీయంగా మంచి పరస్పరమైనటువంటి అవగాహనతో ముందుకు వెళుతూ ఉంటారు. వ్యాపారాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ శీతలాదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ శీతలాదేవి అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. మిథున రాశి వాళ్లకు శుభప్రదమైనటువంటి అనుకూలతలు ఉంటుంటాయి. నూతన పరిచయాలు కలిసి వస్తాయి. వృత్తి వ్యాపారాల్లో గతం కంటే మెరుగైనటువంటి స్థితిగతులుంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కుమారస్వామి వారు. మీరు చేయవలసిన పూజ షణ్ముఖనాథ స్వామి వారి దండకమును పారాయణం చేయండి. కర్కాటక రాశి వాళ్లకు ఈరోజు కుటుంబంలో అనుకూలతలుంటుంటాయి. నూతన ఆలోచనలకు ప్రేరణ కలిసి వస్తుంది. అనవసరమైనటువంటి వివాదాలకు దూరంగా ఉండండి. ఎవరిని కూడా నొప్పించకుండా మీ కార్యక్రమాలు పూర్తి చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విఘ్న నివారణ గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామివారిని గరికతో అర్చించే ప్రయత్నం చేయండి. సింహరాశి వాళ్లకు మానసికంగా అనుకూలతలు ఉంటుంటాయి. కుటుంబపరమైనటువంటి సంబంధాలు బలపడుతుంటాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. ఆలయాలు, ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వామదేవ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి యొక్క నారాయణ స్తుతిని పారాయణం చేయండి. కన్యారాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపార రంగాల్లో మంచి అభివృద్ధి కలిసి వస్తుంది. అనుబంధాలను చక్కగా బలపరుచుకోగలుగుతారు. ఇతరులతో మాట్లాడే సందర్భంలో భావోద్వేగాలను నియంత్రించుకోవటం మంచిది. నారాయణ స్మరణమైనటువంటి వ్యక్తిత్వ భావనలు పెంచుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ జోగులాంబ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి.
తులారాశి వార్లకు ఈరోజు ఉద్యోగంలో అనుకూలతలుంటుంటాయి. మంచి ప్రదర్శన కనిపించి గౌరవ సన్మానాలు లేదా ప్రశంసలను పొందుతుంటారు. కుటుంబ పరంగా చిన్న చిన్న మార్పులు కనిపిస్తున్నాయి. విలువైనటువంటి కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ షష్ఠీదేవి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ మహాలక్ష్మి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయండి. వృశ్చిక రాశి వాళ్లకు ఈరోజు వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగపరంగా విశేషమైనటువంటి కార్యక్రమాలను ప్రారంభించుకుంటూ ఉంటారు. రాజకీయపరమైనటువంటి విషయాల్లో తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అన్ని రకాల వ్యవస్థలతో కూడినటువంటి ఆలోచనలు చేయటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ కాత్యాయని అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా పూజను నిర్వహించటం, కుంకుమార్చన జరిపించుకోవటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు శ్రద్ధతో కూడినటువంటి గౌరవాలను పొందుతూ ఉంటారు. ఆర్థిక నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండండి. సంఘపరమైనటువంటి ఆదరాభిమానాలు పెరుగుతూ ఉంటాయి. అవకాశాలను సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ వెంకటేశ్వర స్వామి వారి గద్యమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు సమయాలన్నీ కూడా కలిసి వస్తుంటాయి. అనుభవాలతో కూడినటువంటి సంతోషాలు పొందుతుంటారు. కుటుంబ పరంగా చక్కని బాధ్యతలు కలిసి వస్తుంటాయి. ఉద్యోగ కార్యక్రమాల్లో విశేషమైనటువంటి గౌరవాలను పొందుతుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వాళ్లకు పనుల యొక్క ఒత్తిడి నుండి కొంత ఉపశమనము లభిస్తుంది. ఆర్థికంగా నెమ్మది నెమ్మదిగా బలపడుతూ ఉంటారు. అనుబంధాలను విస్తరింపచేసుకునే ప్రయత్నాల్లో ఉంటుంటారు. వివిధ రూపాల్లో ఉద్యోగ కార్యక్రమాల కోసమై ప్రయాణాలు చేయవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ లలితా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. మీనరాశి వాళ్లకు ఆనందప్రదమైనటువంటి జీవనాలు ఉంటుంటాయి. ప్రయాణాలు కలిసి వస్తుంటాయి. జీవిత భాగస్వామితో కలిసి కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో మంచి అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం గణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ గణపతి స్వామి వారి పంచరత్న స్తోత్రమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.